మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. ఇంపాసిబిలిటీ అనేది, రక్షింపబడేటువంటి అవకాశమే ఉండడం లేదు. దేనివలన? నోటి వలన, దూషణ మాటలు. సో కాబట్టి చూడండి ముప్పై మూడో వచనం, చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండు చెడ్డదే అని ఎంచుడి, చెట్టు దాని పండు వలన తెలియబడును. సో అని మాట్లాడుతూ యేసుక్రీస్తు అంటుండే, సర్ప సంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగు మంచి మాటలు పలుకోగలరు? సో చెడ్డ చెట్టు చెడ్డ ఫలాలు ఫలిస్తుంది, మంచి చెట్టు మంచి ఫలము ఫలిస్తుంది. మంచి చెట్టు చెడ్డ ఫలం ఫలించదు, చెడ్డ చెట్టు మంచి ఫలము ఫలించదు. ఎందుకంటే ఫలము అనేది చెట్టు యొక్క స్వభావంలో నుంచి వస్తుంది, ఆ చెట్టు యొక్క డిఎన్ఏలో నుంచి వస్తుంది అన్నమాట అది. సో కాబట్టి బొబ్బాయి చెట్టుకి జాంకాయలు కాయవు. ఎందుకు? బొబ్బాయి చెట్టుకి బొబ్బాయి ఆ లక్షణాలు ఉంటాయి, జామ చెట్టు లక్షణాలు ఎందుకు ఉంటాయి? సో కాబట్టి యేసుక్రీస్తు అంటున్నది ఏంటంటే, మీరు చెడ్డవారు కనుక మీరు మంచి మాటలు ఎట్లా మాట్లాడతారు? మీరు మాట్లాడరు, మీరు అలా దోషనే చేస్తారు అంటూ చూడండి, హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. సో మన నోరు మనల్ని అసలు రక్షణే పొందకుండా చేయగలదు. ఏంటంటే ఈ నోరు ఫలించేటువంటి ఫలము చెడ్డది కనుక.